ఇక్కడ ఏంటి ఇంతమంది ఉన్నారు అని లోపలికి వెళ్తే అండి, బోలెడన్ని కిచెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే మొత్తం మట్టి కుండలు, అలాగే మట్టి పాత్రలు, తర్వాత మనకి డెకోర్ ఐటమ్స్ ఉన్నాయండి. steel items అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. అన్ని కూడా సూపర్ ఉన్నాయి అసలు. ఇందులో మనకి స్టోరేజ్ బాక్సెస్ ఉంటాయి కదా, స్టీల్ డబ్బాలు, అవి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయండి. నాన్ స్టిక్ కుక్వేర్ ఉంది. అలాగే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్ని కూడా ఒకే షాప్ లో ఉన్నాయి. ఇక్కడ మనకి రకరకాల వుడెన్ ట్రేస్ ఉన్నాయి. తర్వాత బ్రాండెడ్ మేయర్, బర్గ్నర్, స్టాల్ ఇలాగా ట్రైప్లై మనకి కుక్వేర్లు కూడా ఉన్నాయి. వాటర్ బాటిల్స్, చిన్నపిల్లలకి క్యారియర్ బాక్సులు కూడా బాగున్నాయండి. క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే క్యారియర్ బాక్సులు అయితే స్టీల్వి చాలా రకాలు ఉన్నాయి, బోలెడన్ని కనపడుతూ ఉన్నాయి. అలాగే బ్రాస్ ఐటమ్స్ అయితే చాలా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. మన వీడియోస్ లో చాలా మంది రెగ్యులర్ గా అడిగే క్వశ్చన్ ఏంటంటే చిన్న బ్రాస్ ఐటమ్స్ దేవుడివి చూపించండి అనేసి. ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్ లో చాలా బాగున్నాయండి. విండో షాపింగ్ అని వెళ్ళి బోల్డ్ అంత షాపింగ్ అయితే చేస్తాము.